హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ నా కార్కి ఏ డ్యామేజ్ అయిందో చూపిస్తాను. ఆ డ్యామేజ్ ఎలా జరిగింది, నేను దేనికోసం క్లెయిమ్కి వెళ్ళానని చెప్తాను. ఇది నా కారుకు ఉన్న డ్యామేజ్. ఇది ఒక కారు ఒక సైడ్ పార్క్ చేసి ఉంటే ఒక వెహికల్ రివర్స్ చేసినప్పుడు దాన్ని హిట్ చేశాడు. సో ఇది డ్యామేజ్ జరిగింది. డ్యామేజ్ జరిగిన తర్వాత నేను నాకు ఐడియా లేదు కాబట్టి నేను దాన్ని స్క్రూస్ వేయించాను. అంటే క్లెయిమ్కి వెళ్ళే ముందు స్క్రూస్ వేయించాను. అంటే అలా ఊడిపోయి ఉంటే చూడడానికి బాగాలేదని చెప్పి అట్లీస్ట్ మనం షోరూమ్కి వెళ్ళేదాకా అయినా మనం అది హోల్డ్ చేసి ఉంటుందని చెప్పి స్క్రూస్ వేయించాను. ఫస్ట్ అది మిస్టేక్. ఇది చాలామందికి జరుగుతూ ఉంటుంది. కార్ ఇన్సూరెన్స్ తీసుకుంటాం, కానీ క్లెయిమ్ చేసే టైంలో మాత్రం ఇన్సూరెన్స్ కంపెనీలు ఏదో ఒక కారణం చెప్పి క్లెయిమ్ అన్క్లెయిమ్ చే అన్అప్రూవ్ చేస్తూ ఉంటాయి. ఈ వీడియోలో మీకు నేను త్రీ టాపిక్స్ చెప్తాను. క్లెయిమ్స్ ఎందుకు రిజెక్ట్ అవుతాయి, కంపెనీలు వాడే ట్రిక్స్ ఏంటి, మనం ఎలా జాగ్రత్త పడాలి. ఫస్ట్, యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయిన వెంటనే మనకు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే, చాలామందికి ఈ విషయం తెలీదు, సో అది తప్పు చేస్తుంటారు నాలాగా. ఫస్ట్ ఏంటంటే యాక్సిడెంట్ అయిన వెంటనే మన ఇన్సూరెన్స్ కంపెనీకి ఇన్ఫామ్ చేయాలి. అది కూడా టూ టు త్రీ డేస్లో లేట్ లేట్ అయితే కంపెనీ అంటుంది late late intimation, claim not valid అని ఏదో రీజన్స్ చెప్తూ ఉంటాయి. సో మనం అయిన వెంటనే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం వాళ్ళకి కాల్ చేసి చెప్పాలి. సెకండ్ థింగ్ ఏంటంటే, ఇన్సూరెన్స్ కంపెనీ లిస్ట్లో లేని గ్యారేజీల్లో మీరు కారు రిపేర్ చేస్తే అది వాళ్ళు రిజెక్ట్ చేస్తారు. అదొక అదొక రీజన్ ఉంటుంది. అంటే రీజన్ క్లెయిమ్స్ రిజెక్ట్ చేయడానికి ఇదొక రీజన్. ఇంకోటి, మనకి డ్రైవర్స్ చేసే తప్పులు ఏంటంటే, యాక్సిడెంట్ టైంలో మన డ్రైవింగ్ లైసెన్స్ ఎక్స్పైర్ అయిపోయి ఉన్నా, లేదంటే లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేయడం, డ్రంక్ అండ్ డ్రైవ్, వీటికి వాళ్ళు రిజెక్ట్ చేస్తారు. అండ్ వన్ మనం ఇంకొకటి అంత అబ్జర్వ్ చేయము. మెయిన్ ఏంటంటే పాలసీ తీసుకునేటప్పుడు వాటి terms and conditions terms and conditions చాలా అసలు అవి ఎవరు కన్సిడర్ చేయరు బేసిక్గా, కానీ అవి మనకు చాలా ఇంపార్టెంట్. అదంతా పేజెస్ పేజెస్ ఉంటాయి కాబట్టి ఎవరు చదవరు, నేను కూడా చదవను. బట్ వాటిలో మనం పర్టికులర్గా చూడాల్సింది ఏంటంటే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫ్లడ్, వాటర్ డ్యామేజ్ కవర్ ఉందా లేదా, ఇంజిన్ డ్యామేజ్ కవర్ ఉందా లేదా, అవి చూసుకోవాలి. ఒకవేళ ఇంజిన్ ఇంజిన్ ప్రొటెక్షన్ ఏమన్నా యాడ్ ఆన్ యాడ్ ఆన్ లాంటివి ఏమన్నా తీసుకోవాలి. వాటి వల్ల ఏంటంటే నీటి వల్ల ఇంజిన్ డ్యామేజ్కి ఏమైనా అయినా మన క్లెయిమ్ ఉంటుంది అనమాట. సో అవి చూసుకోవాలి. ఇంకోటి, ఇన్సూరెన్స్ కంపెనీలు వాడే ట్రిక్స్, మెయిన్ ట్రిక్స్ ఏంటంటే వాళ్ళు సర్వేయర్ రిపోర్ట్ పెండింగ్ పెడతాడు, లేదా మన డాక్యుమెంట్స్ ఇచ్చిన డాక్యుమెంట్స్ మిస్ మ్యాచ్ ఉన్నాయని చెప్తాడు, లేదంటే ఇది ప్రీ ఎగ్జిస్టింగ్ డ్యామేజ్ అని చెప్తాడు. అంటే ఈ ముందు ఎప్పుడో జరిగింది, అది ఇప్పుడు ఇప్పటిది కాదు ఈ డ్యామేజ్ అని చెప్తాడు, లేదంటే మన ఫాల్ట్ అని చెప్తాడు. సో ఇలాంటివన్నీ చెప్తుంటారు. సో మనం డాక్యుమెంట్స్ కరెక్ట్గా చూసుకోవాలి. మన డ్రైవింగ్ లైసెన్స్ వ్యాలిడ్ అంటే ఎక్స్పైర్ అయిపోయిందా లేదా అది చూసుకోవాలి. ఇంకోటి, మనం ఎలా జాగ్రత్త పడాలి ఏంటంటే యాక్సిడెంట్ అయిన వెంటనే మనం మెయిన్ థింగ్, ఇప్పుడు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇదే, యాక్సిడెంట్ అయింది, నేను ఆన్ the spot నేను వీడియో కానీ ఫొటోస్ కానీ లొకేషన్ టైము మనం సేవ్ చేసుకోవాలి. అది అది లేదు, అది చేయలేదు. ఇంకొకటి, ఎస్పెషల్గా మనకి చాలామందికి మేజర్ యాక్సిడెంట్స్ అంటే ఎలాగో అవన్నీ మనం అక్కడ కార్ అక్కడే ఉండిపోద్ది కాబట్టి పోలీస్ కంప్లైంట్స్ ఇవన్నీ జరుగుతాయి. బట్ చిన్న చిన్నవి అంటే ఒక బంపర్ డ్యామేజ్లు, మోస్ట్లీ బంపర్ డ్యామేజ్లు, లేదంటే హెడ్ లైట్స్ హెడ్ లైట్స్ damage ఇవి జరుగుతూ ఉంటాయి. సిటీస్లో ఇవి కామన్ ఇవి, ఎందుకంటే ఇది బంపర్ టు బంపర్ ట్రాఫిక్లో మనం తిరుగుతూ ఉంటాం కాబట్టి. ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే వన్స్ అది ఏదైనా చిన్నది హిట్ అయినప్పుడు, మనకి కార్కి ఏమైనా డ్యామేజ్ అయినప్పుడు మనం ఇమీడియట్గా అక్కడ ఆన్ the spot మన ఫొటోస్ వీడియోస్ తీసుకోవాలి. తీసుకుని ఆ టైము ఆ డేటు మనం సేవ్ చేసుకోవాలి. అండ్ మన ఇన్సూరెన్స్ వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి, ఇలా జరిగింది అని చెప్పి ఇన్ఫామ్ చేయాలి. అండ్ మనం దాన్ని మనం ఏం రిపేర్ చేయకూడదు. అంటే ఇప్పుడు నా దానికి క్లెయిమ్ రిజెక్ట్ అవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నేను స్క్రూస్ వేయించాను. ఈ విషయం నాకు తెలియదు, నాకే కాదు చాలామందికి తెలియదు. ఎందుకంటే మనం క్లెయిమ్ ఎవరు అంత ఎవరికి అంత యూజ్ రాకూడదని అనుకుంటాం, కానీ ఎప్పుడైనా వచ్చినప్పుడు మనం మెయిన్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవే అనమాట. దాన్ని ఏదో అందాక ఏదో అడ్జస్ట్ చేద్దాం అని చెప్పి మనం అప్పటికప్పుడు ఏదో స్క్రూస్ వేయించడం అలాంటివి చేస్తాం. ఇప్పుడు నేను స్క్రూస్ వేయించ స్క్రూస్ వేయించాను బంపర్కి, స్క్రూ వేయించడం వల్ల రిజెక్ట్ చేశాడు. సో దాన్ని వాడు ఎలా చెప్పాడు, ఇది ప్రీ ఎగ్జిస్టింగ్ డ్యామేజ్ అని చెప్పాడు. సో అది చెప్పి క్లెయిమ్ క్యాన్సిల్ చేశాడు. సో మనం వీటిని జాగ్రత్తగా ఉంచుకోవాలన్నమాట. యాక్సిడెంట్ అయిన వెంటనే ఫొటోస్ వీడియోస్ తీసుకోవాలి, లొకేషన్ టైం రికార్డ్ చేసుకోవాలి, అండ్ డాక్యుమెంట్ రెడీగా ఉంచుకోవాలి, R C, insurance copy, driving licence. And one more thing ఏంటంటే మనం ఎప్పుడు అంటే బేసిక్గా అందరూ ఏదో పోలీసులు ఆపుతారనో లేదంటే వాటి కోసమనో థర్డ్ పార్టీ తీసుకుంటారు, లేదంటే కాంప్రహెన్సివ్ తీసుకుంటారు. కాంప్రహెన్సివ్ థర్డ్ పార్టీ అంటే మనకి వెహికల్కి ఏమి రాదు, మనకేం ఉండదు, ఓన్లీ మనం ఎవరినైనా గుద్దితే వాళ్ళకి వస్తుంది అంతే. అండ్ కాంప్రహెన్సివ్లో ఏమొస్తుంది అంటే మన కారు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది లక్షలకు కొన్నాం, పది లక్షలకు కొంటే ఈ కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ ఉందంటే ఒక మనం టూ ఇయర్స్ వాడాం, టూ ఇయర్స్ వాడిన తర్వాత కారు వాల్యూ కూడా తగ్గుతుంది. సో ఈ కాంప్రహెన్సివ్ మనం ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడు car వాల్యూతో car వాల్యూ కూడా తగ్గుతూ ఉంటుంది. సో మనకి ఏమైనా డ్యామేజ్ అయినప్పుడు మనం క్లెయిమ్కి వెళ్తే for example bumper cost two thousand అయితే వాడు ఫిఫ్టీ పర్సెంటే ఇస్తాడు, అంటే థౌజండ్ రూపీసే ఇస్తాడు. అలాగా పార్ట్స్ మీద మనకి అది కూడా ప్లాస్టిక్ అయితే ఇంత పర్సెంట్, మెటల్ అయితే ఇంత పర్సెంట్ అని చెప్పి ఉంటుంది. సో వాటిని బట్టి డిప్రిషియేషన్ ఉంటుంది. సో మనకి ఫుల్ అమౌంట్ రాదు. అంటే మన క్లెయిమ్ ఏదైనా మన గ్యారేజ్కి తీసుకెళ్తే కంప్లీట్ అమౌంట్ రాదనమాట. సో మనం బెటర్ మనం కొంచెం కాస్ట్ ఎక్కువైనా సరే జీరో డిప్రిషియేషన్ తీసుకోవాలి. And one more thing, engine protection and road side assistance. ఇవి ఇవి ఇది ఉన్న ఇన్సూరెన్స్ తీసుకుంటే మనం ఎప్పుడైనా సరే మనకి అంటే ఆ car వాల్యూ అప్పటికి ఎంత ఉంటే, అంటే రిపేర్కి వెళ్తే ఎంత కాస్ట్ అయితే, అంటే ఒక పార్ట్ ఎంత కాస్ట్ అయితే ఆ ఫుల్ అమౌంట్ మనకు వస్తుంది అనమాట. ఇంకోటి క్లెయిమ్స్ రిజెక్ట్ అయితే ఏం చేయాలి అనేది ఇంకొకటి. అందులో ఏం చేయాలంటే ముందుగా మనం రిటర్న్ రీజన్ అడగాలి. అంటే ఇప్పుడు నాది క్లెయిమ్ రిజెక్ట్ అయింది, ఎందుకు రిజెక్ట్ అయింది, రీజన్ రీజన్ ఫర్ రిజెక్షన్ అది మనకి వాళ్ళు త్రూ మెయిల్ మనకి లేదా రిటర్న్ కానీ అడగాలి. ఇంకోటి మనం ఒకవేళ ఇది అది మనకి ఇది రీజనబుల్గా లేదు, వీడు వాళ్ళు రీజన్ లేకుండా మనకి వాళ్ళు రిజెక్ట్ చేశారు అని అనిపిస్తే అప్పుడు మనం ఎవరికి కంప్లైంట్ చేయొచ్చు అంటే ఇన్సూరెన్స్ అంబుడ్స్మెన్ అని ఒకరు ఉంటారు అనమాట, వాళ్ళకి కంప్లైంట్ చేయొచ్చు. లేదంటే ఐఆర్డిఏఐ వెబ్సైట్లో గ్రీవెన్స్ ఫైల్ చేయొచ్చు. చాలాసార్లు అక్కడ మనం కంప్లైంట్ చేసినప్పుడు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇంకోటి మనం ఇన్సూరెన్స్ తీసుకోవడం సులువు, కానీ క్లెయిమ్ చేయడం చాలా తెలివిగా చేసుకోవాలి. సో ఇవి ఈ ఫ్యాక్టర్స్ అన్నీ మనం మనం చూసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నాది క్లెయిమ్ రిజెక్ట్ అయింది. సో ఇప్పుడు నేను ఏం చేశానంటే నేను షోరూమ్కి తీసుకెళ్ళాను. ఇంకోటి మన అనాథరైజ్డ్ సర్వీస్ సెంటర్స్ తీసుకెళ్ళకూడదు. మోస్ట్లీ ఎక్కడైతే మన క్యాష్లెస్ ఉందో ఆ గ్యారేజ్కి తీసుకెళ్తే మనం అమౌంట్ ఏమి ఇవ్వక్కర్లేదు, కార్ ఇచ్చేసి మనం కంప్లీట్ అంతా అయిన తర్వాత వాళ్ళే చేసి మనకి ఇస్తారు. సో బెటర్ అది కూడా చూస్ చేసుకోవడం మంచిది. ఎక్కడ క్యాష్లెస్ ఉందో చూసుకుని ఆ గ్యారేజెస్కి ఇవ్వడం మంచిది.
అండ్ ఇప్పుడు నేనేం చేశానంటే, నాది బంపర్ ఇది అయ్యింది కదా, సో షోరూమ్ తీసుకెళ్తే వాడు అప్రాక్స్ ట్వెల్వ్ థౌజండ్ అలా చెప్పారు. అంటే bumper cost two thousand five hundred three thousand చెప్పారు. సో నేను ఏం చేశానంటే, ఇప్పుడు నాకు ట్రస్టెడ్ ఒక మెకానిక్ ఒక అతను ఉన్నారు. సో ఆ గరాజ్కి తీసుకెళ్ళాను. ఆయనకి తీసుకెళ్ళి ఇప్పుడు బంపర్ నేను బయట కొన్నాను. నాకు bumper Hyundai i twenty bumper వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ చేంజ్ పడింది. బంపర్ క్లిప్స్ అడిగారు. బంపర్ క్లిప్స్ రెండు తీసుకోమన్నారు. ఆ టూ కలిపి త్రీ హండ్రెడ్ చేంజ్ అంత అయింది. సో నాకు అరౌండ్ సెవెంటీన్ హండ్రెడ్ చేంజ్ అంత అయింది. సో అది కొనేసి కార్లో పెట్టి తీసుకొచ్చాను. ఇప్పుడు ఇక్కడ ఈ బంపర్ ఎలా, ఫస్ట్ బంపర్ ఎప్పుడు బ్లాక్ కలర్లో వస్తుంది అనమాట. సో మనం ఏ కార్ ఏ కలర్ అయితే ఆ కలర్ వాళ్ళు కలర్ చేసి ఇస్తారు. కలర్ ఎప్పుడు మిస్ మ్యాచ్ అవ్వకుండా ఉండాలంటే డోర్ పక్కనే మనకి ఒక స్టిక్కర్ ఉంటుంది. ఆ స్టిక్కర్ మీద పెయింట్ కలర్ అనేది ఉంటుంది అనమాట. సో మనది రెడ్ కలర్ కాబట్టి రెడ్ కలర్ ఇచ్చేసాం. ఇప్పుడు ప్రజెంట్ ప్రైమర్ అయింది. ప్రైమర్ ప్రైమర్ వేసి మాస్కింగ్ చేశారు. ఫస్ట్ బంపర్ ఫిట్ చేస్తారు, అది కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా అని. బ్లాక్ బంపర్ రాగానే దాన్ని తీసి మళ్ళీ ప్రైమర్ చేసి మాస్కింగ్ చేస్తారు, ఎక్కడైతే పెయింట్ స్పిల్ అవ్వకుండా చేసి దానికి ఇప్పుడు పెయింటింగ్ అయింది. ఇప్పుడు క్లియర్ కోట్ రెడీ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు నెక్స్ట్ క్లియర్ కోట్ చేస్తారు. ఆల్మోస్ట్ మనం ఇచ్చేసరికి ట్వెల్వ్ అయింది. ఇప్పుడు ఈవినింగ్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే I twenty bumper కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుంది. అంటే ఫిట్టింగ్స్ నార్మల్ దానికన్నా కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుంది. ఎక్కువ ఫిట్టింగ్స్ ఉంటాయన్నమాట. వాళ్ళకి తీయడానికి వేయడానికి వాళ్ళకి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. సో ఇప్పుడు ఏం చేస్తుంది, క్లియర్ కోట్ అనమాట. అంటే నార్మల్ ఫస్ట్ ప్రైమర్ వేస్తారు. ప్రైమర్ తర్వాత మన కార్ కలర్ ఏ కలర్ అయితే ఆ కలర్. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కలర్ సేమ్ అవడం కోసం మన పెట్రోల్ పెట్రోల్ ట్యాంక్ పైన ఉన్న కవర్ తీసుకుంటారు అనమాట. తీసుకెళ్ళి ఆ కవర్తో సేమ్ దాని కోడ్ తీసుకుని సేమ్ కలర్ వచ్చేలాగా తీసుకుంటారు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు క్లియర్ కోట్ ఒక్కటి పెండింగ్ ఉందన్నమాట. ఇప్పుడు క్లియర్ కోట్ చేశారు. ఇప్పుడు కంప్లీట్ షైన్ అవుతుంది. ఇప్పుడు అంటే బిఫోర్ క్లియర్ కోట్ మనకి ఓన్లీ కలర్ వేస్తే అది ఓన్లీ మనకి మ్యాటీ లాగా ఉంటుంది అనమాట. సో అది షైన్ అవ్వదు. సో ఎప్పుడైతే క్లియర్ కోట్ చేస్తారో అప్పుడు మనకి ఆ షైన్ అనేది వస్తుంది అనమాట.
మనకి ఇలా ట్రస్టెడ్ ఎవరైనా ఉంటే వాళ్ళని చూసుకోవడం మంచిది. అండ్ ఇప్పుడు నాకు షోరూంలో అరౌండ్ ట్వెల్వ్ థౌజండ్ చెప్పారు కదా, ఇప్పుడు నేను ఇక్కడ బయట జెన్యున్ స్పేస్లోనే తీసుకున్నాను. Fifteen hundred bumper, bumper clips ఏమో two hundred, seventeen hundred change అయింది. ఇక్కడ నాకు చేయించడానికి టూ థౌజండ్ త్రీ థౌజండ్ అయింది మొత్తం, పెయింటింగ్ ఫిట్టింగ్ కలిపి. సో కొత్త బంపరు ఇలా ఉందన్నమాట డే టైంలో. అంటే నేను ఇది నెక్స్ట్ డే షూట్ చేస్తున్నాను. సేమ్ యాజ్ it is, అసలు ఎక్కడ ఏ డిఫరెన్స్ లేకుండా చేయించారు. సో షోరూంలో ఆప్షన్ లేకపోతే బయట చేయించుకోవడం బెటర్. బాయ్.